Hello, welcome to my channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేనైతే kadai paneer ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే చాలా తొందరగా అయిపోయే రెసిపీ, అలానే టేస్ట్ కూడా చాలా. అయినా paneer అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి అసలు? మోస్ట్లీ అందరికీ చాలా ఇష్టం కదా paneer అంటే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలానే ప్రోటీన్ కూడా రిచ్గా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది తింటే. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇలాగా పన్నీరు అలానే మీకు నచ్చిన వెజిటబుల్స్ అన్నీ ఇలాగా క్యూబ్స్ లాగా కట్ చేసేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని, ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయిందండి, బౌల్ తీసుకొని అందులోకి చిల్లీ పౌడరు, ధనియా పౌడర్, అలానే వేయించిన జీలకర్ర పొడి, తర్వాత కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, చిల్లీ ఒక 2 వేసుకున్నానండి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అలాగా ఆయిల్ వేసుకొని అది కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్ అలాగా కర్డ్ తీసుకొని మంచిగా బీట్ చేసేసుకొని వేసుకోవాలి. ఈ మసాలాలు కర్డ్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనము paneer వేసేసుకోవాలి. తర్వాత ఆనియను, క్యాప్సికము, టమోటా ముక్కలు కూడా వేసేసుకొని మంచిగా బాగా ఈ మసాలాలన్నీ ఈ వెజిటేబుల్స్కి అలానే పన్నీర్కి పట్టేలాగా స్లోగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత దీన్ని అయితే కనీసం 1 అవర్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. టైం లేని వాళ్ళు ఇంకా అలానే చేసేసుకోండి. నేనైతే ఒక 1 అవర్ అలాగా పక్కన పెట్టేశాను ఫ్రిడ్జ్లో అయితే. తర్వాత తీసి కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసుకొని చిట్పట్లానివ్వాలి. తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీరు వెజిటేబుల్స్ ఉంది కదా, అదంతా వేసేసుకొని ఎక్కువ గరిటెతో తిప్పకుండా స్లోగా ఇలాగా మిక్స్ చేసేసుకుంటూ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే కుక్ అయిపోయింది. ఒకసారి మిక్స్ చేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. చాలా ఈజీగా అయిపోయింది కదా. ఇదైతే రోటీ, బటర్ నాన్, కుల్చా అన్నిట్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఏం చేయాలి? కామెంట్ చేయండి. Please do subscribe my channel. Thank you for watching.